Vitamin B three. And ఈ vitamin B three deficiency symptoms ఎలా ఉంటాయంటే, ఇప్పుడు స్కిన్ విషయానికి వస్తే డర్మటైటిస్ కానీ ఎగ్జిమా కానీ ఇలాంటి స్కిన్ ఇష్యూస్ ఉన్నాయంటే ఒకసారి విటమిన్ బి త్రీ చెక్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు సరిగ్గా ఒక జ్ఞాపకాన్ని మనం కరెక్ట్గా గుర్తు చేసుకోలేకపోయినా ఆర్ సరిగ్గా గుర్తు పెట్టుకోలేకపోయినా వీటన్నిటిని కూడా కారణం విటమిన్ బి త్రీ. ఇంతే కాకుండా మనకి కొద్దిగా ఓపిక తగ్గిపోయి ఫెటీగ్ అనేది వచ్చేస్తుంది. అంటే పని చేయలేము ఒక్కొక్కసారి. అంటే మన నోట్లో అల్సర్స్ లాగా సోర్స్ వచ్చేస్తాయి విటమిన్ బి త్రీ తగ్గితే. ఇంతే కాకుండా ఇప్పుడు డిప్రెషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా విటమిన్ బి త్రీ ఆటోమేటిక్గా లోవర్ ఉంటుంది. సో ఈ డిప్రెషన్, మూడ్ స్వింగ్స్ వీటన్నిటికీ కూడా వెనకాల విటమిన్ బి త్రీ డెఫిషియన్సీ ఖచ్చితంగా ఉంటుంది. ఇంతే కాకుండా ఒక్కొక్కసారి లూజ్ మోషన్స్ అయిపోయి డయేరియా అనేది వచ్చేస్తుంది. సో అప్పుడు కూడా విటమిన్ బి త్రీయే కారణం. విటమిన్ బి త్రీ వచ్చి మన వేరుశనగ పప్పుల్లో బాగా ఎక్కువ ఉంటుందండి. అట్ the same time మష్రూమ్స్లోనూ మన హోల్ గ్రెయిన్స్ అంటే ఇందాక చెప్పినట్టుగా బ్రౌన్ రైస్ కానీ ఓట్స్ కానీ వీటిల్లో ఉంటుంది. అదే నాన్ వెజిటేరియన్స్కి అయితే పౌల్ట్రీ అండ్ ఫిష్లో దొరుకుతుంది. అండ్ ఈ విటమిన్ బి త్రీని మీరు మంచి బలం వచ్చే ఫుడ్స్తో తిన్నారు అంటే, అంటే ఇప్పుడు పప్పు దినుసులు కానీ ఇలా వీటితో తిన్నారంటే బాగా ఎక్కువ అబ్జార్బ్ అవుతుంది. అండ్ ఈ విటమిన్ బి త్రీ ఫుడ్స్ని మీరు సైడ్కి బ్రోకలీ కానీ లేకపోతే జీడిపప్పు కానీ ఇలాంటి వాటితో మీరు తిన్నారంటే, బాగా స్లోగా బలం రిలీజ్ చేసే ఫుడ్స్తో ఇలా తిన్నారంటే.